bjp భారతీయ జనతా పార్టీ bjp Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. bjp భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా, భారతీయ జనతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి.
సందర్భంగా మనం చేసే కార్యక్రమాలని ఏదైతే లిస్ట్ ఉందో అది మీకు ఆల్రెడీ నిన్న మీకు మీటింగ్ వచ్చిన వాళ్ళకు తెలియజేసినా, ఇప్పుడు కూడా నేను ప్రతి ఒక్కళ్ళకు మీకు మన కార్యకర్తలకు నాయకులకు అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఇవాళ రేపు ప్రతి కార్యకర్త ఇంటి మీద మన జెండా ఎగరవేయాలా, ప్రతి కార్యకర్త ఇంటి మీద మన జెండా గాండ్రావాలా కంపల్సరీ. ఇది ఒక ప్రతి ఇప్పుడు ఇక్కడ మనకు భారతీయ జనతా పార్టీ టౌన్ ఆఫీస్ ఒకవేళ ఉండుంటే ఇక్కడ మన పూలతో డెకరేట్ చేసుకుంటుంటిమి, మంచిగా సంబరాలు చేసుకుంటుంది. ఇక్కడ లేదు కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడ మేము మనం చేసుకోవడం జరిగింది. మళ్ళా ఆవిర్భావ దినోత్సవం టైం వరకు ఖచ్చితంగా korutla టౌన్ లో ఆఫీస్ చూడాలా, ఆఫీసులో ఎగరవేయాలని చెప్పి ఒక జిల్లా అధ్యక్షుడిగా మీకు నేను చెప్తున్నా. ఇటువంటి జరగద్దు. మళ్ళా ఖచ్చితంగా టౌన్ లో టౌన్ పార్టీ కార్యాలయం తప్పకుండా ఉండవలసిందే. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 8, 9 తేదీలలో, 8th or 9th తేదీలలో మన క్రియాశీల సభ్యులు ఎవరైతే ఉన్నారో మన యాక్టివ్ మెంబర్షిప్ తోటి వాళ్ళందరినీ కూర్చునబెట్టి వాళ్ళతో మీటింగ్ జరపాల్సిన అవసరం ఉంది. వాళ్ళు యాక్టివ్ మెంబర్షిప్ కదా, వాళ్ళు ఒక్కొక్కళ్ళు 100, 200, 500 సాధారణ సభ్యత్వం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా యాక్టివ్ మెంబర్షిప్ మనం గౌరవించాలా, వాళ్ళందరినీ కూర్చునబెట్టి అన్ని చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ డేటు 8, 9 తేదీలు తప్పకుండా జరగాల. మీరు ఈ కార్యక్రమం చేసినట్టు వాట్సాప్లలో పెట్టాలా, ఫేస్బుక్లలో పెట్టాలా తెలియజేస్తున్నా మిత్రులారా. ఇంకొకటి, ఈ 10, 11, 12 తేదీల్లో బస్తీ చెలో గాం చెలో, మనము బస్తీలో ఉన్నోళ్ళము బూతులు తిరగాల, బూతులో ఉన్నోళ్ళు బస్తీలో తిరగాల. మొత్తానికి బస్తీ చెలో గాం చెలో కార్యక్రమం ఈ 3 తేదీలలో ఖచ్చితంగా చేయాలా. అటల్జీ ఉత్సవాలకు మీ korutla టౌన్ నుంచే కన్వీనర్ ఉన్నాడు తిరుమల వాసు గారు. ఈయన ఏం కార్యక్రమాలు చేసిండో ఏం కొత్తలో ఇప్పుడు ఆయన చెప్తాడో, ఆయన మాట్లాడతాడో. చెయ్యకపోతే ఇప్పటికైనా అటల్జీ ఉత్సవాలు కార్యక్రమాలు తప్పకుండా నిర్వర్తించాలా. డిసెంబర్ దాకా ఆ యొక్క ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీరు అందరు దాన్ని దృష్టిలో ఉంచుకోవాలని నేను తెలియజేస్తున్నా. 14వ తేదీన తర్వాత 14వ తేదీన మన అంబేద్కర్ జయంతి ఉత్సవాలు, అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ప్రతి ఈ యొక్క 14 తారీఖు నాడు మన బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కౌన్సిలర్లు అందరు కూడా మన korutla టౌన్లో ఎన్ని అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయో ఆ అంబేద్కర్ విగ్రహాలని మనం శుద్ధి చేసి తర్వాత అంబేద్కర్ పార్కుల కాడ ఆ యొక్క విగ్రహాల కాడ పూలమాలలతో అలంకరించి బైక్ ర్యాలీ తీయాల. ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మీరందరూ ఘనంగా నిర్వర్తిస్తారని చెప్పి నేను మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నా. మీరు నిర్వర్తించాలని నేను కోరుకుంటున్నాను. మిగతా విషయాలు ఇంకొకటి, 15 తారీఖు లోపల korutla టౌన్ బాడీ సంబంధించిన పేర్లు బింగి వెంకటేష్ టౌన్ అధ్యక్షులు ఒక్కొక్క పోస్టుకు 3 పేర్ల చొప్పున నాకు తీసుకొచ్చి అప్పచెప్పాలా. అదేవిధంగా జిల్లా మొత్తంలో కలెక్ట్ చేసి స్టేట్ పార్టీకి మేము అప్పచెప్తాము. అక్కడ ఫైనల్ చేసింది వచ్చిన తర్వాతనే ఈయన మీకు ఆ యొక్క పదవులు డిక్లేర్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఈ కార్యక్రమాలు తక్షణమే నేను చెప్పిన కార్యక్రమాలన్నీ తక్షణమే ఏది ఏ డేట్న చేయాలో మీకు అన్ని వివరించినా ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేయాలని నేను మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు రాజకీయాల వ్యవస్థ చూస్తే రాజకీయాలు కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి ఏం చేయలేదు, మీకు అందరు గుర్తే, ఎన్నో వాగ్దానాలు చేసింది, అన్ని కూడా విస్మరించింది. ఇదన్నింటినీ కూడా మనం పబ్లిక్ లో తీసుకుపోవాలా, వార్డులలో తీసుకుపోవాలా, రచ్చబండగా తీసుకుపోయి చర్చించాలా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, బూత్ అధ్యక్షుడు అందరు కూడా ఈ korutla ఏదైతే కౌన్సిలర్ల కోసము మీరు ప్రిపేర్ అయి ఉండాలా. ప్రతి వార్డులో ప్రతి కౌన్సిలర్ ఏదైతే మీ యొక్క కౌన్సిలర్ కాన్స్టిట్యున్సీ ఉందో అక్కడ మీరు అందరూ ప్రిపేర్ అయి ఉండి అందరూ కౌన్సిలర్లకు ఎవరైతే కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంకా మిగతా కౌన్సిలర్ అన్ని కూడా మనము అవన్నీ ప్రిపేర్ అయి ఉండి అందరు కూడా ఇక్కడ korutla కౌన్సిలర్ గా గెలిచి ఈ మున్సిపల్ ఆఫీసులో కాషాయ జెండా ఎగురవేయాలని నేను మనసు పూర్తిగా కోరుకుంటున్నా. ఆ విధంగా ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త పనిచేయాలని నేను ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. అందుకోసమనే మీరందరూ ప్రతి కార్యకర్త ఆర్ట్ఫుల్ గా ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి, ఇప్పుడు సర్పంచుల ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీల ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీల ఎన్నికలు ఉన్నాయి. దీనికోసమనే అందరు కూడా టైం సిద్ధం కావాలా. దీనికోసమని మన ఎంపీ అరవింద్ గారి నాయకత్వంలో వారు కూడా ఈ యొక్క సంస్థాగత ఎన్నికలకు మనకు మంచి టైం ఇస్తున్నారు. తప్పకుండా మన జిల్లాలో ఉన్న 5 మున్సిపాలిటీలలో అందరం కూడా కాషాయ జెండా ఎగిరేసే విధంగా పనిచేయాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నా మిత్రులారా. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. భారత్
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అరవింద నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. హింద్.